నమస్తే, DTV Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను doctor BNV, senior political analyst. ఈరోజు మనం బరాబర్ మాట్లాడతాలో
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి.
ఇవాల్టి బరాబర్ మాట్లాడతాలో మెయిన్ హెడ్డింగ్ ఒకసారి చూద్దామా? ఈరోజు మెయిన్ హెడ్డింగ్ పార్టీ ఫిరాయింపు. ఇది రోజు చూస్తున్నది, అందరూ చూస్తున్నది. పార్టీ ఫిరాయింపు, గెలిచిన వాడికి ప్రతిరోజు అధికార పక్షానికి ఎప్పుడు వెళ్దామా అనే ఉద్దేశం తప్పితే ప్రతిపక్షంలో కూర్చుని దాన్ని ఏమంటారు, ఓపిక లేదు ఎవరికి. ఎంతకీ అధికార పక్షంలో చేరి ఎంతో కొంత పంచుకుందామా అన్న ధోరణిలోనే దీనికి ఒక పార్టీ మినహాయింపు అనేది కాదు. కానీ గత 4-5 రోజులుగా ప్రతి పేపర్లో ఒక విషయాన్ని చూస్తూనే ఉన్నాం. ఏమిటి అంటే, మీకు సిగ్గు లేదు మా పార్టీని ఎమ్మెల్యేలను కొనటానికి, మీకు మాట్లాడే అర్హత లేదు, పార్టీ ఫిరాయింపుల్ని ఎలా ప్రోత్సహిస్తారు అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు రోజు.
ఈ 10 మంది కాకులు ఇవాళ ఎటు కాకుండా పోయినారు వీళ్ళు. ఇవాళ గట్టిగా పోయి అడిగినాం అనుకో నువ్వు ఏ పార్టీ అని. ఇప్పుడు రెండే లింగాలు ఉంటాయి నాకు తెలిసి అయితే, ఒకటి భూలింగం, రెండోది స్త్రీలింగం, అంతేనా?
మాలాంటి వాడికి బ్లడ్ బాయిల్ అవుతుంటుంది. ఎవడైతే మాట్లాడతాడో వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని. మన ఇద్దరం కలిసి మాట్లాడదాం, ప్రెస్ని పిలిపిద్దాం, ప్రెస్ ముందు మాట్లాడదాం, ఎవడిది తప్పు ఎవడిది ఒప్పు అని మాట్లాడాలనిపిస్తుంది. కానీ ఎంతమంది దగ్గరికి పోయి వాళ్ళతోటి తగు పెట్టుకొని నువ్వు ఎట్లా మాట్లాడావు అట్లా మాట్లాడావు, రాజకీయమే రొచ్చు, మురికి గుంట వేస్తే మీద పడద్ది. ఆ రాజకీయాల గురించి మాట్లాడాలి అంటే రోజులు తరబడి సరిపోవు, రోజులు చాలవు, గంటలు చాలవు. అయినా కూడా మనం ఈ సమాజంలో ఒక సిటిజన్, నేను కూడా చాలాసార్లు ఓట్లు వేసిన వాడిని. ఇటువంటి విషయాలు చూస్తుంటే మాకు కూడా బర్నింగ్ వస్తుంటుంది. చదువుకున్నాం కాబట్టి బర్నింగ్ వస్తుంది, చదువుకోలేనివాడికి వస్తుందో లేదో నాకైతే తెలియదు. కానీ ఒక ఎడ్యుకేటెడ్గా అనిపిస్తూ ఉంటుంది. ఏది ఎంత నీచంగా మాట్లాడుతున్నారు ఏంటి అని. దేని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నానంటే ఇప్పుడు
రేయ్! అలాంటప్పుడు ఎందుకు మొదలెట్టారా? నా మానాన్ని నేను మాడిపోయిన మసాలా దోశ తింటుంటే జ్యోతిలక్ష్మి డాన్స్ చేసినట్టు వినిపించి వినిపించకుండా, కనిపించి కనిపించకుండా, చూపించి చూపించకుండా తినేసింది ఎవరు? అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
మా సోదరుడు రామన్న గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. రామన్న అంటే మీకు తెలుసు కదా, ఏమంటాం మన పేరుకి? కేటీఆర్, కల్వకుంట్ల తారక రామారావు గారు. ఆయన మేము చిన్నోడైనా కూడా అన్న అని పిలుచుకుంటాం. మా తెలంగాణ సాంప్రదాయంలో అందరూ ఎవరైనా చిన్నోడైనా పెద్ద అన్న అని పిలుస్తారు. సరే, అట్లనే మా అన్న స్టేట్మెంట్లు చాలా మటుకు చూస్తున్నాం. అన్నకి నేను చెప్పేది ఏంటంటే రామన్నకి, రామన్న నువ్వు పార్టీకి బలం నువ్వే, బలహీనత కూడా నువ్వే. బలం నువ్వే, బలహీనత కూడా నువ్వే. ఎందుకంటున్నానంటే స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కనీసం ఆలోచించాలా. మీకు ఒక విషయం చెప్పాలంటే గురువింద గింజ అనేది మీకు మన అందరికీ పరిచితమైనది. గురువింద గింజ ఎలా ఉంటుంది అంటే పైనంతా రెడ్ ఉంటుంది, కింద బ్లాక్ ఉంటుంది. ఆ గురువింద గింజ దాని కింద ఉన్న భాగాన్ని అది గమనించలేదు. నేను మొత్తం ఎర్రగానే ఉన్నాను అనుకుంటుంది. అట్లా రామన్న కూడా ఏమనుకుంటున్నాడంటే నేను చాలా సచ్చీలంగా మాట్లాడుతున్నా, కరెక్ట్గా మాట్లాడుతున్నా అని అనిపిస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కానీ ఆయన జవాబు చెప్పుకోవాల్సింది ఆయన ఇన్నర్ కాన్షియస్కి, లోపల ఉన్న మనసుకి సాక్షిగా మాట్లాడాలా. అనా పార్టీ ఫిరాయింపుల గురించి నువ్వు మాట్లాడటం అనేది ఏదో ఒక సామెత ఉంటుంది, అందరూ పొద్దాక ఉపయోగిస్తారు, దెయ్యాలు వేదాలు వదిలేస్తున్నాయి అని. వేదాలు మాట్లాడాల్సిన వాళ్ళు ఎవరు? సచ్చీలులు మాట్లాడాలి. దెయ్యాలు వేదాలు వదిలేస్తుంటాయి. అట్లానే అనుకుంటుంటారు, చాలామంది కామెంట్ చేస్తుంటారు. మనం తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, తెలంగాణ సంపాదించుకోగలిగాం, మనకి దశ దిశ అని ఒకటి ఏర్పాటు చేసుకోగలిగాం, మనం మనం పరిపాలించుకోగలుగుతున్నాం. దాన్ని ఎన్ని అష్టకష్టాలు పడ్డామో తెలుసు. దాన్ని మిమ్మల్ని తెలంగాణ ప్రజలందరూ నమ్ముకున్నాం. నమ్మిన దాన్ని ఒమ్ము చేశారు 10 సంవత్సరాలు. ఏదైతే ఇష్యూ మీద మీరు పోరాడి మనం అందరం కలిసి పోరాడామో ఆ ఇష్యూలన్నీ, నేను ఆ ఇష్యూ ఒక్కొక్క ఇష్యూ గురించి పోను. ఎందువల్లంటే వందల ఇష్యూలు ఉన్నాయి, పోం. ఎందుకు పోమంటే టైం వేస్ట్, ఎందుకంటే ఇంకేం ఉండదు.
మన పరిపాలన కావాలనుకున్నాం, తెచ్చుకున్నాం. నీళ్ళంటివి, నిధులంటివి, నియామకాలంటివి, అన్నీ అంటివి, అన్నీ తెచ్చుకుంటామని మేమందరం పోరాడాం. 10 సంవత్సరాల్లో నీళ్లు ఎడిపోయా, నియామకాలు ఎడిపోయే, నిధులు ఎడిపోయినాయి. ఇంత క్రితము ఈ పక్క రాష్ట్రాల వాళ్ళ యొక్క కాంట్రాక్టర్లు 10 సంవత్సరాల కింద 2014 కంటే ముందు హైదరాబాద్కి చుట్టుపక్కలగా పరిమితం అయ్యేవాళ్ళు కాంట్రాక్టులు చేసుకోవడానికి. అది ఇది మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, రీసెంట్గా ఏంది అది కాళేశ్వరం. దాంట్లో పారింది ఏంటన్నా, తెలంగాణలో గల్లీ గల్లీలో నీళ్లు బారినయా, పక్క రాష్ట్రాల వాళ్ళ కాంట్రాక్టర్లు డబ్బులు బారినయా చెప్పాలన్నా.
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా, చాలా కూల్గా అడుగుతున్నాను, మాట్లాడరా.
గెలిపించినాం. 3 గంటలలో చాపర్ వేసుకొని పోయి లక్షల ఎకరాల దున్నుతాను, బయట గెంటుతాను అన్న వాళ్ళ దగ్గరికి పోయి గెలిచిన రోజే 5 గంటలు మీటింగ్ పెట్టినప్పుడే మా గుండెలు పగిలిపోయినాయి అన్న. ఆ రోజే ఎవరినైతే నువ్వు చీ అని చెప్పి గోసిగుడ్డ కూడా మిగిల్చకుండా లాస్ట్లో లూటీ చేస్తాడని చెప్పిన వాడి ఇంటికే వెళ్ళి 1,00,000 నాగలతో దున్నుతానని చెప్పి కూడా వెళ్ళి ఆడింట్లో, సారీ ఆయన ఇంట్లో 5 గంటలు మాట్లాడి లాలూచి పడ్డారే. ఆ రోజుతోటే పతనం స్టార్ట్ అయింది. ఆ రోజుతోటే పతనం స్టార్ట్ అయ్యి ఈ కాడికి వచ్చింది. నమ్ముకున్న వాళ్ళని నట్టేట్ల ముంచారు, బాజాప్తాగా ముంచారు. ఈరోజు భుజం భుజం కలిపి పోరాడిన తెలంగాణ వాళ్ళు నీ దగ్గర ఎంతమంది ఉన్నారు ఈరోజు? లెక్కలు చెప్పండి. ఇంతకీ విషయానికి వస్తే ఏంటంటే అన్న, పార్టీ ఫిరాయింపులు అంటుంటివి, కోపం సలసల కాగిపోతుందంటివి, సిగ్గు లేదు రాహుల్ గాంధీకి, సిగ్గు లేదు, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తాడా వారు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద పోరాడతాడా అని అంటుంటివి. తప్పే, ఒకవేళ ప్రోత్సహిస్తే తప్పే, కాదని అంటున్నాం. 2018-14 నుంచి 2023 వరకు అంటే దాదాపు 10 సంవత్సరాలు అన్న టీఆర్ఎస్ పార్టీ BRSగా మార్పు చెందిన పార్టీ ఎంతమంది ఫిరాయింపుదారులను ప్రోత్సహించింది? ఎంతమందిని తీసుకున్నారు మీరు? బాజాబ్తాగా తీసుకున్నారు. తీసుకొని మంత్రులను చేశారు మీరు. ఎవరిని రిజైన్ చేయమని అడగలే మీరు. ఎందుకు అడగలేదన్నా? నీకు ఒక నీతి, పక్కోడికి ఒక నీతే. నువ్వు నీతిగా ఉండి ఇంకొకరిని ప్రశ్నించు. నువ్వు బురదగుంటలో ఉండి ఇంకొక బురదగుంటలో ఉన్నాడని మాట్లాడటం అనేది తెలంగాణ వాడిగా ఏం చెప్పాలి నీకు?
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి దెంగి చెప్పేవాళ్ళు లేకపోవడం.
అంత కోపం వస్తుంది. ఎంతమంది తెలుసా అన్న? 10 సంవత్సరాల్లో నువ్వు తీసుకున్న ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎంతమందో తెలుసా? ఎమ్మెల్యేలు 39 మందిని తీసుకున్నావు నువ్వు. ఎమ్మెల్సీలు 16 మందిని తీసుకున్నావు నువ్వు. 3 ఎంపీలని తీసుకున్నావు నువ్వు. అన్న అందరు రిజైన్ చేసి వచ్చిండ్రా నీ దగ్గరికి? ఎందుకు రిజైన్ చేయమని అడగలా? ఎందుకు లబోదిబో అని సుప్రీంకోర్టు దాకా పోయినావు నువ్వు ఇప్పుడు ఈ సంవత్సరం? మంత్రులనే చేస్తేవి. ఉద్యమాల్లో మా మీద లాఠీలు కొట్టిన వాళ్ళు, ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని హక్కును చేర్చుకుంటేవి నువ్వు. మోసం చేశావు.
మొత్తం మీరే చేశారు.
హక్కును చేర్చుకొని మంత్రులు చేశావు. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని అణచడానికి ప్రయత్నం చేసిన వాడిని నీ తాబేదారులుగా చేసుకున్నావు. ఎందుకు చేసుకున్నావు అన్నా? తెలంగాణ ప్రజలను వెన్నుపోటు పడటం కాదా ఇది? బహిరంగంగా అడుగుతున్నా. లేదా మన ఇద్దరం కూర్చుందాం ప్రెస్లో, డైరెక్ట్గా మాట్లాడుకుందాం. నేను ఉద్యమకారుణ్ణి, నేను నీతో పాటే పనిచేసిన, ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం. నువ్వు ఎంత తప్పు చేసినావో నేను చెప్తా, చేయలేదని నువ్వు సమర్థించుకో చూస్తా. ఎంత తప్పు చేసి ఎంతమందిని పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించి ఇప్పుడు రెండో వాడిని సిగ్గులేదంటావా అన్నా? సిగ్గులేనిది ఎవరికన్నా? నేను అడగను అట్లా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
చదువుకున్నావు కదా, చదువుకుని కూడా ఈ విధంగా మాట్లాడటం ఏంటన్నా? చదువులేనోడు మాట్లాడిండు, బడికి పోలేనోడు మాట్లాడిండు, ఒక అర్థం ఉంది. 39 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నావు, 16 మంది ఎమ్మెల్సీలు తీసుకున్నావు, 3 ఎంపీలు తీసుకున్నావు 10 సంవత్సరాల్లో. పార్టీ ఫిరాయింపులు అనరా దాన్ని? క్లీన్ చిట్ అది. నువ్వు తీసుకుంటేనేమో ఒప్పు, అవతలాడు తీసుకుంటేనేమో తప్పు. నీతి ఇదే నీతనా? పక్కా తెలంగాణ వాడు అటు మాట్లాడ్డో, ఎప్పుడు మాట్లాడ్డో, బరాబర్ నిలబడతాడు.
నేను ఎట్లనే మాట్లాడతా. ఎందుకు మాట్లాడతాను అంటే ఆ హక్కు నాకుంది. ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళు కూడా నేను ముందుండి పోరాడినా. ఆ హక్కు నాకు బరాబర్ ఉంది. నీకోసమే ఈ బరాబర్. అట్లనే మాట్లాడతా, ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే రాస్తా. ఎవరన్నారో తెలుసా అన్నా? అలాంటి వ్యక్తులు ఉన్న వాళ్ళ తెలంగాణ ఇదన్నా. మాట్లాడే ముందు ఒకసారి నిన్ను నిన్ను ప్రశ్నించుకొని పక్కోడిని అడుగు. ఎవడైతే నీకు స్క్రిప్ట్ రాసిస్తాడు కదా, స్క్రిప్టు గుడ్డె చెవిలో పడ్డట్టు చదువుతావు కదా, చదవద్దు, నువ్వు చదువుకున్నాడు, నువ్వు రాసుకో, నేను ఎప్పుడన్నా మాట్లాడినానా అడుగు. ఎందుకు నీ పార్టీలో ఇంత ముసలం వస్తుంది అంటే అనేకమైన ఆరోపణలు నీ మీద. ఎందుకన్నా ఈ వయసులోనే చాలా చిన్నోడు నాకంటే, ఇంకా జీవించడానికి బోల్డంత ఉంది. డబ్బులే పరమావధి కాదు. తెలంగాణ ప్రజల కోసం పుట్టిన పార్టీ అన్నా నీది, వెన్నుదన్నుగా నిలవాల్సిన పార్టీ అన్నా నీది. దాన్ని 10 సంవత్సరాల్లో భూస్థాపితం చేసేసారు. ఎన్నో సంవత్సరాలు తవ్వుకున్న తరగని సంపదన లాంటి పార్టీని మీ చేష్టలతోటి చేసావన్నా. అన్న ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న పోరాడేది ప్రజల కోసమే అన్నా గుర్తుపెట్టుకో. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడటం, అధికార పక్షంలో ఉన్నప్పుడు వేరే విధంగా మాట్లాడటం తప్పన్నా. ప్రతిపక్షంలోకి వచ్చావు, నేను ఒక్క విషయం అడుగుతాన్నా, కేసీఆర్ గారు అంటే గౌరవమే, ఉద్యమాన్ని నడిపాడు కాబట్టి గౌరవం. తర్వాత ఏం జరిగిందో కూడా నీకు తెలుసు. 2 సంవత్సరాలన్నర, 2.5 సంవత్సరాలు అయిపోయిందన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈరోజు ఒక్క స్టేట్మెంట్ అన్నా కేసీఆర్ గారు ఇచ్చారన్నా? ఒక్క స్టేట్మెంట్ ప్రజల కోసం ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడన్నా? ఎందుకు ఇవ్వడన్నా? 10 సంవత్సరాలు సెక్రటేరియట్ రాకుండానే కొట్టారు కదన్నా. ప్రజల కోసం పోటపడతానని చెప్పి ఇన్ని పరిస్థితులు కల్పించారు కదా. ఈ పార్టీ ఇలా అయిపోవడానికి కారణమే మీరు.
మామ పోస్టు పాయే, మొగుడు పోస్టు పాయే, ఇప్పుడు నాన్న పోస్టు పాయే. అందుకని నా పోస్ట్ ఇస్తాను, తీసుకోపో.
గుర్తుపెట్టుకోండి, ఎవరో కాదు. ఈ రోజు వరకు కేసీఆర్ అజ్ఞాతవాసంలోనే ఉన్నారన్న. ఎందుకు మాట్లాడారు ప్రజల తరపున? మాట్లాడాలి. ప్రతిపక్షంలో ఉంటేనే మాట్లాడాలి, అధికార పక్షంలో ఉంటేనే మాట్లాడతాం, లేకపోతే లేదంటాం తప్పన్న. ఒక్కసారి నిన్ను నిన్ను సమీక్షించుకో, నీలో నువ్వు తొంగి చూడు.
ఏం జరుగుతుందో అంతర్మథనం నువ్వు చూడాలన్నా, నువ్వు చూసి మాట్లాడాలా. నేను ఎప్పుడైనా ఎటువంటి స్టేట్మెంట్ ఇచ్చానా అని చూసి మాట్లాడితే పరువు దక్కుద్దన్నా, లేకపోతే ఈ పరువు కూడా తక్కదన్నా. కనుక మాట్లాడేది ఈ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే మాట్లాడు, ఈ ప్రభుత్వ వైఫల్యాలు మాట్లాడు, అవి మాట్లాడు. కానీ సిగ్గు లేదా నీకు, అది ఉందా ఇది ఉందా, పార్టీలు ఫిరాయింపిస్తావా, చేసిదివే నువ్వు. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ వచ్చింది కదా, ఒక నియమ నిబద్ధతతోటి నీతి నిజాయితీతోటి పరిపాలించాలి కదా. పాతకాలంలో జరిగినవి వదిలిపెట్టు, ఫిరాయింపులతోనే మొదలు పెడుతావు నువ్వు. 90 సీట్లు, 120 సీట్లు, 119 సీట్లకు 90 సీట్లు వచ్చినా కూడా నువ్వు ఆగలే. 90 సీట్లు వచ్చిన వాడు ఎవడన్నా పార్టీ ఫిరాయింపిస్తాడన్నా చేయడు కదా.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
కనుక నిన్ను నువ్వు సరిదిద్దుకో అన్నా, పార్టీని సరిదిద్దుకో. ఈ ప్రభుత్వం ఏమన్నా తప్పులు చేస్తే ఎత్తి చూపు, ప్రజల తరపున పనిచేయి, ప్రజల కోసం నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించు, మారదామని ఆశిస్తున్నా అన్న. ఇది ఈరోజు బరాబర్ మాట్లాడతాలో హెడ్డింగ్. మరో హెడ్డింగ్ తోటి మళ్ళా కలుద్దాం. నమస్తే.